ప్రపంచంలో తల వంచకుండా ఎవరికీ భయపడకుండా ఉండే ఉద్యోగం ఏంటో తెలుసా? వ్యవసాయం.
వంద ఒక వంద ఒక వంద ఒకటి పాతికే ముప్పై రెండు ముప్పై రెండు ముప్పై రెండు యాభై డెబ్బై ఐదు మూడు రూపాయలు మూడు రూపాయలు పదమూడు వేల మూడు వందలు పదమూడు వేల మూడు వందలు పదమూడు వేల మూడు వందలు మూడు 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 పదమూడు వేల మూడు వందలు మూడు వందలు మూడు వందలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు యాభై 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 నాలుగు రూపాయలు యాభై యాభై ఆ పదమూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు పదమూడు వేల నాలుగు వందల యాభై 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 పదమూడు వేల నాలుగు వందల యాభై యాభై రూపాయలు యాభై రూపాయలు तेरह हजार चार सौ पचास रुपया. పదమూడు వేల ఐదు నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై యాభై
ఇక్కడ ఆర్చి అన్నది
నాలుగు యాభై నాలుగు యాభై నాలుగు యాభై నాలుగు యాభై రామారావు ఆసామిని కనుక్కో. నాలుగు యాభై నాలుగు యాభై నాలుగు యాభై నాలుగు యాభై
పెట్టుకుంటే మూడు సార్లు అంటాడు, మూడు సార్లు అంటాడులే, మూడు సార్లు అను.
ఐదు రూపాయలు ఏక్ ఐదు రూపాయలు దో ఐదు రూపాయలు తీన్.